నిన్న మన వాడోడి వీడోగొడి మోపాడు వాళ్ళు వీళ్ళు వాళ్ళ చెంచాగాల్లో కార్యకర్తల మీద కేసులు పెట్టాలను కార్యకర్తల మీద దాడులు చేస్తామని ప్రయత్నం చేస్తూ మన ఇంటికి వస్తామని చెప్పారు కానీ మనోళ్ళే వాళ్ళ వాళ్ళు ఇంటికి పోయారు చింతపండి అయినాకేపుతారు మా ఇంటికి వచ్చి తన్నీరు సంకనాకనిక విలువాలన రా చూసుకుందామని అందుకే నేను చెప్పిన నేను లేను శాంతి భద్రతలు వస్తానే చూసి శాంతి భద్రతలను సరిదిద్దాండి అని చెప్పిన మా కార్యకర్తలు ఎవ్వరు జోలికి పోరు కానీ ఎవరన్నా మా జోలికి వచ్చి మా మంచితనాన్ని చేతగాని తనం అనుకుంటే చింతపండు అవుతుందని నేను చెప్పదలుచుకున్నా మా మహేష్ గౌడ్ గారు కొంచెం సౌమ్యుడు అయి ఉండవచ్చు కాకపోతే వెనకాల నేనున్న సంగతి మరవద్దు ఎవరన్నా ఏదన్నా అధ్యక్షుడిగా సౌమ్యుడు వచ్చిండు మా ఆటలు సాగుతాయి ఊర్లలో మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని ఎవరన్నా అనుకుంటుర్రేమో నేను వెనకాలనే ఉన్న బిడ్డ ఎవరన్నా మా కార్యకర్తల జోలికి వస్తే ఒక్కడొక్కడికి ఉంటుందని నేను చెప్తున్నా మహేష్ గౌడ్ గారు నా విజ్ఞప్తి ఒక్కటే ఒక్క పని నాకు పెండింగ్ ఉండిపోయింది కార్యకర్తల ఎన్నికలు నేను చేయాల్సిన బాధ్యత ఈ లోపల మీకు వచ్చింది అది మీ అదృష్టం రాబోయే మూడు నాలుగు నెలల్లో బీసీ కమిషన్ చైర్మన్ గా నిరంజన్ గారిని నియమించినాం బీసీ జనాభా లెక్కలు తీసి వాళ్ళకు రావాల్సిన వాటా వాళ్ళకి ఇచ్చి సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ కార్పొరేటర్లు జిల్లా పరిషత్ చైర్మన్లు ఎంపీలను చేసే బాధ్యత మన ఇద్దరి మీద ఎక్కువగా ఉన్నది ముఖ్యమంత్రిగా నేను బీసీసీ అధ్యక్షుడిగా మీరు సమన్వయం చేయాలి ఇప్పటి జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ఇవన్నీ నాయకులకు సంబంధించినవి నాయకులు ఎట్లో గట్లా నడుస్తుంది కానీ కార్యకర్తలు కష్టాలలో ఉన్నారు ఆ కార్యకర్తల్ని గెలిపించి వాళ్ళని సర్పంచులుగా చేయాల్సింది ఎంపీటీసీలుగా గెలిపించాల్సింది జెడ్పీటీసీ ఎంపీ జిల్లా పరిషత్తులు చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అన్నిటికంటే గురుతరమైన బాధ్యత బరువైన బాధ్యత ఇదే ఈ రోజు మీ భుజాల మీద అది ఉన్నది అందరినీ సమన్వయం చేయండి గ్రామ గ్రామాల కార్యకర్తలు జెండా అవసరం అవసరమైతే ఊపిరైన వదిలిండు కానీ జెండాను వదలలేదు భుజాలు కాయలుగా కాంగ్రెస్ జెండా మోచిన కార్యకర్తల్ని గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది వేదిక మీద ఉన్న పెద్దలందరి మీద ఉన్నది మీ ఎన్నికలకు మా ఎన్నికల కంటే ఎక్కువ కష్టపడతా నేను మహేష్ గౌడ్ గారు మిమ్మల్ని అందరినీ సమన్వయం చేస్తారు మిమ్మల్ని గెలిపించుకున్నప్పుడే నిజమైన విజయం మీరు గెలిచినప్పుడే నిజమైన కాంగ్రెస్ గెలిచినట్టు మీ గెలుపు కోసం స్థానిక సంస్థల ఎన్నికల కోసం వేదిక మీద ఉన్న నాయకులమందరూ కూడా పునరంకితం అవుదామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం